Thank you, thank you, thank you, thank you, thank you, thank you.
ఇటువంటిది continue చేయాలా, దేవుడు నీకు అన్ని ఇవ్వాలి.
నాయన తినండి.
మీరు పట్టుకోండి ఆ పక్క స్వామి, కొద్ది పట్టుకోండి. నారాయణ గజ అట్లా గన్ షాట్ పడాలి. గోవిందా నారాయణ శ్రీనివాస గోవిందా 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 గోవిందా. ఇప్పుడు చెప్తాం మనం. సార్ మీరు కూడా రండి సార్, సార్ మీరు రండి.
రండి.
మీరు ఏడుకొండల వాస వెంకటరమణ ఆపద్బాంధవ అనాథ రక్షక పద్మావతమ్మ లక్ష్మమ్మ అలివేలు మంగమ్మ తల్లి. ఈ కార్యక్రమం ఈ రోజుతో 10 సంవత్సరాలు పూర్తి చేసుకునింది. మా వెంకటేశ్వర స్వామి మా పద్మావతమ్మ తల్లి ఆశీస్సులతో ఇంకా ఎన్నో వందల సంవత్సరాలు ఇలాగే కొనసాగాలని మా పద్మావతి అమ్మవారిని శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించుతున్నాము. ఇందుకు మాకెంతో సహకరించిన మా మిత్రులు గజేంద్ర బాబు లాంటి వాళ్ళ వల్లనే ఇది కొనసాగుతున్నది. వారికి వారి కుటుంబ సభ్యులకు ఈ గుడి అధ్యక్షులు మా పెద్దయిన వారికి ఆ వెంకటేశ్వర స్వామి ఇక్కడ అన్నానికి అందరూ వచ్చి మమ్మల్ని సంతోషపరుస్తున్న అందరికీ అందరి కుటుంబాలకు ఆ వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారు ఆశీస్సులు ప్రసాదించాలని ప్రార్థించుతున్నాము.
ఓ
ఇప్పుడు చెప్పు
Jayagopal, నీకు వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారి ఆశీస్సులు నీకు నిండుగా ఉండాలని,
స్వామి.
నూరేళ్ళు బతకాలని.
నూరేళ్ళు నూరేళ్ళు కాదు, నూరేళ్ళ కంటే ఇంకా ఎక్కువ బతికి ఇటువంటి కార్యక్రమాలు నిరంతరంగా కొనసాగించాలనేసి ఆయనకి దేవుడి దయ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
Thank you, thank you, thank you, thank you. పెద్ద మేడం. నారాయణ శ్రీనివాస ఏడుకొండవాస వెంకటరమణ ఆపద్బాంధవ అనాథ రక్షక పద్మావతమ్మ గోవింద గోవింద.